Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇంకా ఈరోజు వచ్చేసి మనం ఢిల్లీ నుంచి కరీంనగర్ వెళ్ళడం జరుగుతుందండి, తెలంగాణ. మనమైతే ఈ రెండు వెహికల్స్ అనేది మీ ముందుకు సేల్కు తీసుకొని రావడం జరుగుతుంది. ఈ రెండు వెహికల్ కూడా మనం ఎలాంటి వీడియో పెట్టలేదు, ఎలాంటి కమ్యూనిటీలో పోస్ట్ చేయలేదండి. డైరెక్ట్ మీకు లైవ్లో చూసుకొని తీసుకోవచ్చు. కేవలం ఐదు రూపాయల, ఐదు వందల, ఐదు వేల ఎంత అడ్వాన్స్ పంపినా వెహికల్ అనేది హోల్డ్లో ఉంటుంది. మనం చెప్పిన విధంగా ఉంటేనే మీరు తీసుకోవచ్చు. నమ్మకం ముఖ్యమండి. ఈ రోజులలో ఏ పని చేసినా నమ్మకం ఉంటుంది. బ్రాండ్ అనేది ఒకటి క్రియేట్ అయిందంటే ఆటోమేటిక్గా మనకు అనేది ఇప్పుడు ఏ విధంగా టాటాకైతే పేరుందో, ఏ విధంగా మహీంద్రాకైతే పేరుందో, ఏ విధంగా వోల్క్స్వ్యాగన్ పో పోలిందో, మారుతికి ఏ విధంగా పేరుందో, ఆ విధంగా ఒక పేరు అనేది ఒకసారి ముద్ర పడిందంటే అది జీవితాంతం ఉంటుంది. ఒక్కసారి దొంగ అనే ముద్ర పడితే జీవితాంతం ఉంటుంది, లంగా అనే ముద్ర పడితే జీవితాంతం ఉంటుంది. అలాంటి ముద్రలు అయితే మనకు ఆ దేవుని దయ వల్ల, మీ దయ వల్ల అయితే రాలేదు, రావు కూడా. నా తరపున అయితే ఎలాంటి మిస్టేక్ అయితే జరగదండి. ఇక మోటార్ ఫీల్డ్, మోటార్ ఇంకా అది చిన్నగా మన కొంతమందికి దురదృష్టం ఉంటే మన చేతిలో సంవత్సరాలు సంవత్సరాలు ఏ రిపేర్ రాకుండా నడిచిన బండి కొంతమందికి వెళ్ళి చేతిలోకి వెళ్ళిన తర్వాత రోజుకు రిపేర్ పెట్టినా పెట్టచ్చు. ఎందుకంటే కొంతమంది అదృష్టం ఆ విధంగా ఉంటుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే మనం ఏం చేయలేం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రెండు వెహికల్ చూసుకున్నట్టయితే మనకైతే మూడు వెహికల్స్తో ఢిల్లీ నుంచి బయలుదేరడం జరిగిందండి. ఒక వెహికల్ మిత్రుడైతే హోండా amaze ఆగుతలేడు, పోతూనే ఉన్నాడు. ఫోన్ చేస్తే ఆల్రెడీ సాగర్ దగ్గర ఉన్నా అని చెప్పిండు. మేమైతే లలిత్పూర్ అనే ఏరియాలో ఉన్నాం. అంతకుముందు మీకు వీడియోలో చూపించడం జరిగింది కదా లలిత్పూర్ బంకు. ఇక్కడ కొద్దిసేపు ఆగుదామని ఆగడం జరిగిందండి. వాతావరణం కూడా చల్లగా ఉంది. నాన్ స్టాప్ వెళ్దామని చూస్తున్నాం. చూసుకోవచ్చు, మనకు తమిళనాడు, రాజస్థాన్, బీహార్ బండ్లు అయితే మొత్తం స్టాక్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చే చూసుకోవచ్చు మొత్తం కంటైనర్సే. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు వెహికల్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఒకటి వచ్చేసి వోల్క్స్వ్యాగన్ polo రెండు వేల పద్నాలుగు హై క్రాస్ హైలైన్. ఇది చూసుకున్నట్టయితే సింగిల్ ఓనర్ వెహికల్, డెబ్బై వేల కిలోమీటర్ల చిల్లర తిరిగింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మనం చూసుకోవచ్చు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు, నీట్గా ఉందండి వెహికల్. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. పోలో చాలా లగ్జరీగా ఉంటుంది, హై పికప్ ఉంటుంది. డీజిల్ ఇంజన్లో మనకైతే ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ అయితే మీకు కరీంనగర్లో అవైలబుల్లో ఉంటుంది, వన్ డే మాత్రమేనండి. వెహికల్ అయితే ఇది మనకు ఢిల్లీ ప్రైజు మీకు కరీంనగర్లో ఇచ్చే ప్రైజు మూడు లక్షల ఇరవై వేల రూపాయలకి ఎన్ఓసితో సహా మూడు లక్షల ఇరవై వేల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఈ కలర్లో ఈ high cross one point two diesel engine, ఇది హై పికప్ ఉంటుంది, ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎక్స్ట్రా మాడిఫై చేసుకున్నదండి ఇది. బంపర్ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఓనర్ గారు వచ్చేసి మాడిఫై చేసుకోవడం జరిగింది. ఇది మనకైతే అవైలబుల్లో ఉంది కరీంనగర్లో మూడు లక్షల ఇరవై వేల రూపాయలకు. వెహికల్కి అయితే సెంట్రల్ లాకింగ్ వర్కింగ్లోనే ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. మనకు ఇంటీరియర్ చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంది. డాష్ బోర్డ్ పర్ఫెక్ట్గా ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వర్కింగ్లోనే ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే రీడింగ్ విషయానికి వస్తే ఇది చూసుకోవచ్చు మనకు ఓడోమీటర్. ఇది మీకు బై రోడే వస్తుంది, మీకు గుర్తు. ఇది లలిత్పూర్ అండి. మీరు ఒకసారి గూగుల్లో కూడా లలిత్పూర్ బంక్ అని సెర్చ్ చేసినట్టయితే ఉంటే మీకు ఈ వ్యూ, ఈ అట్మాస్ఫియర్ అనేది కనబడుతుంది. ఇది చాలా ఉత్తమమైన బంకు, చాలా కంపెనీ అవుట్లెట్ కాబట్టి అన్ని సౌకర్యాలు ఉంటాయి డ్రైవర్ అన్నలకి. చూసుకోవచ్చు ఈ విధంగా వాటర్ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. ఇక్కడే వంటలు చేసుకొని తినడం జరుగుతుంది, ఇక్కడే స్నానాలు చేయడం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా వెళ్తే లాంగ్ డ్రైవ్ ఇక్కడ ఆగొచ్చండి. చాలా సురక్షితమైన ప్రదేశం. పెద్ద పెద్ద లారీలు, ప్రతి రాష్ట్రం బండ్లు ఉంటాయండి. ఇక ఇది interior view, height adjustable seat ఉంటుంది. సీట్ కవర్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి, కంపెనీ సీట్ కవర్సే. రూఫ్ లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి వస్తారు మనల్ని నమ్మి కాబట్టి వెహికల్ వ్యూ అనేది, ఎందుకంటే మీరు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే ఖర్చు కూడా మీకు వృధా కావద్దనే ఉద్దేశంతో ఎట్లాగో మీకు కరీంనగర్లో అవైలబుల్లో ఉంటుంది. కానీ మీరు ఒకవేళ ఖమ్మం నుంచి వస్తారు, నెల్లూరు నుంచి వస్తారు, తిరుపతి నుంచి వస్తారు, విశాఖపట్నం నుంచి వస్తారు కాబట్టి మీరు వచ్చే ఖర్చు కూడా వృధా కావద్దని వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. హై క్రాస్ ఇది మూడు లక్షల ఇరవై వేల రూపాయలకు మీకు ఎన్ఓసితో కరీంనగర్లో రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే అవైలబుల్లో ఉందండి. వెహికల్ అయితే స్టోరీ ఇది. ఇక అమేజు ముందెళ్తుంది. ఆ బండి వచ్చేసి పద్నాలుగు model Honda Amaze S variant, i D tech S variant. అదైతే మనకి కరీంనగర్లో అందుబాటులో ఉంటుంది. అది వచ్చేసి మూడు లక్ష రెండు లక్షల ఎనభై వేల రూపాయలకు కరీంనగర్లో మీకు ఎన్ఓసి ఇన్వాయిస్తో రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే అవైలబుల్లో ఉందండి. ఇక ఇది ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మా మనకు మహీంద్రా ఏ వెహికల్ అయితే ఆక్సిజన్ జీరో పర్సెంట్ ఉన్నా కూడా హై పికప్తో మూవ్ ముందుకు మూవ్ అవుతుందో ఆ వెహికలే మహీంద్రా, మన ఇండియా బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇది ఈ వెహికల్ అయితే మనకు మనకైతే చూసుకున్నట్టయితే స్కార్పియో యాక్షన్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి సస్పెన్షన్ బ్రేక్ వేస్తే వెహికల్ మొత్తం ఊగుతుంది. మంచి లోపల ఉన్న వాళ్ళకైతే కంఫర్ట్గా ఉంటుంది. ఎంత లొందలైనా కూడా వెహికల్ అనేది దుంకు ఆరాంగా వెళ్ళిపోతుంది. మనకు లోపల ఉన్న వాళ్ళకి ఏ మాత్రం కూడా అలసట అనిపించదండి. లాంగ్ డ్రైవ్ ఇది seven seater vehicle, diesel variant, automatic, manual కాదండి ఇది auto auto gear, T U V three hundred T eight variant ఇది. ఇది చూసుకున్నట్టయితే సిల్వర్ కలరు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఒరిజినల్ ఉంది. ఏ పార్ట్ కూడా రిప్లేస్ కాలేదండి. ఇది కూడా మీకు కరీంనగర్లో అవైలబుల్లో ఉంటుంది. మీకు ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల రూపాయలకు మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాలకి. వెహికల్ చూసుకున్నట్టయితే ఆటో ల్యాంప్స్ అవైలబుల్లో ఉంటాయి. మనం ఆటోమేటిక్గా టర్నింగ్ మీద వెళ్ళినప్పుడు ఈ ల్యాంప్స్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న ల్యాంప్స్ ఆన్ అయిపోతాయి. ఇది లోడెడ్ వెహికల్ అండి. ఇది చూసుకున్నట్టయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే రీజనరేషన్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది దీనికి వచ్చేసి. దీనికి ఉన్న ఫ్యూచర్ అది. ఇక మనకు ఫోగ్ ల్యాంప్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. హై లుకింగ్తో ఉంటుంది వెహికల్ వచ్చేసి. సెవెన్ సీటర్ సురక్షితమైన vehicle, build quality build quality రేటింగ్లో four star ఉన్న రేటింగ్ అండి ఇది. ఈ వెహికల్ అయితే డీజిల్లో మైలేజ్ వచ్చేసి పదిహేను ప్లస్ అయితే మైలేజ్ రావడం జరుగుతుంది. లోకల్ విషయానికి వస్తే మనకు తెలియదు, ఇప్పుడైతే మనకు పద్దెనిమిది అయితే వస్తుందండి మనకు హైవే టు హైవే. ఈ వెహికల్ మీకు లైవ్లో అవైలబుల్లో ఉంటుంది, లైవ్లో చూసుకోవచ్చు. ఇది కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి, షోరూమ్ ట్రాక్. మనకు ఇంటీరియర్ చూసుకున్నట్టయితే డ్రైవర్ సైడ్ సీట్ అడ్జస్టబుల్ ఉంటుంది, లగ్జరీ సీట్ కవర్స్ ఉన్నాయి. ఇక ఆర్మ్ రెస్ట్ ఎక్కువగా మనం లాంగ్ డ్రైవ్ చేస్తే చేతి ఇక్కడ పెడతాం కాబట్టి కొంచెం స్క్రాచెస్ ఉంది. ఆల్రెడీ దీనికి అయితే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందండి. కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మనకు చూసుకున్నట్టయితే ఏసీ చూసుకోవచ్చు, ఈకో మోడ్ అవైలబుల్లో ఉంటుంది. గేర్ షిఫ్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వర్కింగ్లోనే ఉంది. బై రోడే వస్తుందండి మీకు నాన్ స్టాప్గా. నేను మరీ మరీ చెప్తున్నాను, మన వెహికల్ ఏదైనా కూడా బై రోడ్ రావడానికే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది చిన్న కారా పెద్ద కారా, తక్కువ బడ్జెటా ఎక్కువ బడ్జెటా అనే విషయం కాదు. బై రోడ్ వస్తే క్వాలిటీ తెలుస్తుంది మీకు. కంటైనర్లో వస్తే కంటైనర్లో దిగిన తర్వాత వెహికల్ కీ పెట్టి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుందా కాదా అనేది కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇక నమో నారాయణ అది భగవంతుని కిరక. ఇక ఇదైతే మాత్రం వెహికల్ స్టోరీ సెవెన్ సీటర్ అండి. ఎక్కువగా సోది పెట్టడం లేదు మీకు, ఓన్లీ వెహికల్ ఫీచర్స్ చెప్పేసి వెహికల్ అయితే మీకు లైవ్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి నాన్ స్టాప్గా ఉరవడం జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాను, క్వాలిటీ మనకైతే ముఖ్యం, ఇంకొకటి నమ్మకం ముఖ్యం. ఈ వెహికల్ వచ్చేసి మన ఏరియాలో ఈ విధమైన మెయింటెనెన్స్ చేసిన వెహికల్ అయితే దొరకదు. మన దగ్గర లక్ష యాభై వేల పైన రెండు లక్షలు తిరిగిన వెహికల్స్ అవైలబుల్లో ఉన్నాయి. అది కూడా రస్ట్ ఉంటుంది. దీనికైతే ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి రస్ట్ లేదండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా చూసుకోవచ్చు, రూఫ్ బ్రహ్మాండంగా ఉంది. రూఫ్లో కూడా ఎక్కడ కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. పోలో రూఫ్ కూడా చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవి వెహికల్ స్టోరీ అండి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు model Mahindra T U V three hundred T eight auto gear diesel variant. ఇది మీకు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంది. ఇదైతే సెవెన్ సీటర్, పెద్ద ఫ్యామిలీకి సేఫ్ వెహికల్, లగ్జరీ వెహికల్, మంచి కంఫర్ట్గా లేడీ డ్రైవ్ చేయొచ్చు, చిన్న పిల్లలైనా డ్రైవ్ చేయొచ్చు. చిన్న పిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు ప్లస్సే. ఇక ఎవరైనా కూడా కంఫర్ట్గా ఉండే వెహికల్ అండి Mahindra T U V. Regeneration braking system, దీనికి ఉన్న ఫీచర్స్ అయితే అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. వెహికల్ కంట్రోల్ కూడా ఆటోలో అయినా కూడా బ్రహ్మాండంగా కంట్రోల్ అవుతుంది. ఆటో ల్యాంప్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఫోగ్ ల్యాంప్స్. దీని సైడ్ మిర్రర్స్ అయితే మనకి వెనకాల దాదాపు ఒక కిలోమీటర్ వరకు వ్యూ చూడొచ్చు సైడ్ మిర్రర్స్లో. ఈ మిగతా వెహికల్స్తో పోలిస్తే సైడ్ మిర్రర్స్ అనేది చాలా పెద్దగా ఉంటాయి మహేంద్ర టీయూవీ త్రీ హండ్రెడ్లో. వెనకాల స్టెప్ని కూడా బ్రహ్మాండంగా అదొక షో ఉంటుంది వెహికల్కి. ఇది కేవలం ఐదు లక్షల రూపాయలకు మీకు కరీంనగర్లో అవైలబుల్లో ఉంటుంది ఎన్ఓసి ఇన్వాయిస్తో సహా. ఆ polo వచ్చేసి రెండు వేల పద్నాలుగు హైలాండ్ హైక్రాస్, ఇది వచ్చేసి మీకు కరీంనగర్లో మూడు లక్షల ఇరవై వేల రూపాయలకు అవైలబుల్లో ఉంటుందండి. ఈ రెండు వెహికల్స్ కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది మీకు ఈ mahindra అయితేనేమో మీకు త్రీ డేస్ లోపు ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. వెహికల్ మీకు డెలివరీ అయినాక చాసిస్ నెంబర్ మనం ఢిల్లీ పంపించిన మూడు రోజుల లోపు ఎన్ఓసి అనేది ఇప్పించడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్టయితే మీకు ఒక టెన్ డేస్ లోపు హెచ్ఆర్బీసీది అంటే మనకు హిసార్ అంటారు, హిసార్ కాబట్టి ఇరవై రోజుల లోపు మీకు ఎన్ఓసి అనేది ఇష్యూ చేయించడం జరుగుతుంది. ఇవి అవసరమైతే కర్ణాటక వాళ్ళకి కావాలంటే కూడా వాళ్ళకు కూడా మన ఎన్ఓసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ పేరు మీద ఏ ఆర్టీఓ పరిధిలో ఉంటే ఆ ఆర్టీఓ పరిధిలో. ఈ ఏ వెహికల్ కూడా నేను ఢిల్లీలో మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించను. నేను అలాంటి చీటింగ్ కార్యక్రమాలు చేయనండి. మీరు దర్జాగా మీరు ఎన్ఓసి తీసుకొని ట్యాక్సీ కట్టుకొని మీరు ఆరాంగా మీ పేరు మీద వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకొని, ఎందుకంటే మీరు ఫ్యామిలీతో వెళ్తారు, బంధుమిత్రులతో వెళ్తారు, ఫ్రెండ్స్తో వెళ్తారు, ఒకసారి తాగి వెళ్తారు, ఒకసారి తాగకుండా వెళ్తారు, ఏ ఒకసారి ఎమర్జెన్సీలో ఏదో హాస్పిటల్ పని మీద వెళ్తారు. ఈ విధంగా మీరు వెళ్ళినప్పుడు ఎవరైనా ఎక్కడైనా అనుకోని సందర్భాలలో పోలీసు వాళ్ళు ఆపి రూల్స్ మాట్లాడి మీ వెహికల్ అనేది అక్కడ బ్రేక్ చేస్తే మీ ఎమర్జెన్సీ కార్యక్రమం మిస్ అవుతుంది, పది మందిలో మీ పరువు పోతుంది, మీ ఫ్యామిలీని రోడ్డు మీద నిలబెట్టి మీరు మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి మినిమం టైం పీరియడ్ ఉంటుంది ఢిల్లీ వెహికల్స్కి. మీరు అవి అయితే ఎన్ఓసి తీసుకొని కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. క్రిమినల్ యాక్టివిటీస్ మాత్రం చేయకండి. గవర్నమెంట్కి ఇప్పటికే ఇన్కమ్ లేవు రెండు తెలుగు రాష్ట్రాలకి. వాళ్ళు ఇన్కమ్ కొత్త ఇన్కమ్ కోసం చూస్తున్నారు, పాత ఇన్కమ్ని వాళ్ళు వదులుకోరు. కంపల్సరీగా ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సిందేనండి. మీరు అలాంటి చీటింగ్ కార్యక్రమాలు చేసుకుంటే వెహికల్ కొనుక్కోకండి. ఎందుకంటే నేను నా కస్టమర్లకు, నా సబ్స్క్రైబర్స్కి ఇచ్చే సలహా. ఓకే ఫ్రెండ్స్, తక్కువగా వస్తుంది ఇప్పుడే ఎందుకులే, ఇంకో సంవత్సరం తర్వాత కట్టుకుందాము, రెండు సంవత్సరాల తర్వాత కట్టుకుందాం, మా నాన్న డీసీపీ, మా తాత ఆర్టీఓ అని చెప్తుంటే అది చట్టం పరిధిలో ఎవరు అతిథులు కాదు. అది కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీదనే ఫోకస్ ఎక్కువ ఉన్నది. తెలంగాణ గవర్నమెంట్ ఏసీబీ రైళ్ళు చాలా జరుగుతున్నాయి, చూస్తున్నాం. ఎందుకంటే మీరు ఏది చేసినా కూడా ఎస్బీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతున్నాయి. మీరు కొంచెం ఆచితూచి ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీస్కి మాత్రం దూరంగా ఉండండి. మన సబ్స్క్రైబర్స్కి నేను చెప్తున్న సలహా. Okay friends, thank you everyone. Please subscribe. ఈ రెండు కార్లు కరీంనగర్లో అందుబాటులో ఉంటాయి. నమస్తే, జై హింద్.